నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలో చేరిక. బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన కొల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. పానగల్ మండలంలోని శాగాపూర్ గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు గేరి లక్ష్మయ్య, నాగేంద్రం, రేపల్లి చంద్రు, బద్దుల నరసింహ, తెలుగు నరసింహతో పాటు ముప్పై మంది కార్యకర్తలు కొల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. పార్టీకి చేరిన వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీ బలోపేతానికి అహర్నిశలు కృషి చేస్తామన్నారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సత్తా చాటాలని, అందుకు కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు పెబ్బేటి వీరసాగర్, మాజీ ఎంపీపీ శ్రీధర్ రెడ్డి, ఎస్టీసెల్ జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ నాయక్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు జ్యోతినందన్ రెడ్డి, వెంకటయ్య నాయుడు, అడ్వకేట్ రవి, బీఆర్ఎస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి గొంది భాస్కర్ రెడ్డి, నాయకులు సుధాకర్ యాదవ్, మాజీ మండల కోఆప్షన్ సభ్యులు అలీం, గ్రామ మాజీ సర్పంచ్ మౌనిక, తిరుపతి యాదవ్, మాజీ ఉప సర్పంచ్ చంద్రయ్య, గ్రామ పార్టీ అధ్యక్షుడు ఎల్లగోడు తిరుపతయ్య, గ్రామ ఉపాధ్యక్షుడు చిన్నరవి, మల్లేష్ యాదవ్, వివిధ గ్రామాల మాజీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నుంచి చాలా మంది లక్ష్మయ్య గారు, మిగతా పెద్దలందరూ కూడా, వద్దుల నరసింహ గారు, చంద్రయ్య గారు, ప్రతి ఒక్కరు, వెంకటయ్య గారు, నాగేంద్రం గారు, ప్రతి ఒక్క సోదరులందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీలోకి స్వాగతం పలుకుతా ఉన్నాం. మీకు సంవత్సరం లోపలనే మరి కాంగ్రెస్ పార్టీపై నమ్మకం కోల్పోయి ఈరోజు ఇచ్చిన హామీలను నెరవేర్చక అందరినీ కూడా గందరగోళ పరిస్థితుల్లో ఒకటి రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అంధకారంలోకి తీసుకుపోతున్నటువంటి పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి ఇక్కడ కూడా పూర్తి దుర్మార్గ పరిపాలన, అణిచివేతే ఇక్కడ చేస్తా ఉన్నారు. ప్రజలు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో శాగాపూర్ గ్రామం నుంచి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను బలపరుస్తారు అనే నమ్మకం, విశ్వాసం మరి మాకందరు కూడా ఉంది. ఇక్కడ విచ్చేసినటువంటి సోదరులకు అందరూ కూడా మరొకసారి బీఆర్ఎస్ పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ వచ్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి, మాజీ పార్టీ అధ్యక్షుల వారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ గారు, గ్రామ పార్టీ అధ్యక్షులు, కోఆప్షన్ సభ్యులు.